హాయ్ హలో నమస్తే, welcome to my home my choice. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇవాల్టి వీడియోలో నేను రెగ్యులర్గా వాడుకునే మసాలా పొడులు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లంచ్కి, breakfast కి, ఇంకా కర్రీస్ అండ్ సాంబార్ చేసుకుంటప్పుడు వేసుకోవడానికి పొడులు చేసి పెట్టుకుంటాను. ఇవి వచ్చేసి కొబ్బరి పొడి, ఇంకా పుట్నాల పొడి, పల్లీల పొడి, కర్రీలో వేసుకుని ధనియాల పౌడర్. ఇవి ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ వన్ వచ్చేసి కొబ్బరి పొడి. కొబ్బరి పొడి కోసం ఇలా తెల్లగా ఫ్రెష్గా ఉన్న మీడియం సైజు డ్రై కోకోనట్ తీసుకుంటున్నాను. వీటిని కుడకలు ఇంకా కోప్రాని కూడా అంటారు. ఈ కొబ్బరి పొడికి ఇలా ఎండిపోయిన కొబ్బరిని యూస్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అంతేకాదు ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇవి గట్టిగా ఉంటాయి కదా, సో వీటిని మిక్సీ వేసుకోవాలంటే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లోకి వేసుకుందాము. దీంట్లోకి వన్ స్పూన్ జీలకర్ర, ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లిపాయలు, టూ స్పూన్స్ కారం పొడి, one spoon salt, half teaspoon పసుపు వేసి సన్నగా మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ నేను కారం పొడిని ఇంట్లో పట్టించుకున్న కారం పొడిని మాత్రమే వాడుతున్నాను. మీరు కొన్న కారం పొడి వేసుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీని వేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. కాసేపు అయ్యాక ఒక కంటైనర్ బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అలాగే బయట పెడితే ట్వంటీ డేస్ వరకే బాగుంటుంది, తర్వాత టేస్ట్ అంతా చేంజ్ అవుతుంది. సో మీరు ఎంత కావాలనుకుంటే అంత క్వాంటిటీని చేసుకుంటేనే మంచిది. నెక్స్ట్ వన్ పుట్నాల పొడి. దీనికోసం వన్ కప్ పుట్నాలు తీసుకుంటున్నాను. ఇవి బట్టిలో వేయించినవే కాబట్టి వీటిని మళ్ళీ నేను వేయించట్లేదు, ఇలాగే డైరెక్ట్గానే వేసుకుంటున్నాను. ఈ పుట్నాలను మిక్సీ జార్లోకి వేసుకుందాము. దీంట్లోకి టూ స్పూన్స్ కారం పొడి, one spoon salt, one spoon జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి రెబ్బలు వేసి పౌడర్లో మిక్సీ చేసుకోవాలి. దీన్ని కంప్లీట్గా పౌడర్లానే చేసుకోవాలి. ఈ పుట్నాల పౌడర్ని దోశ వేసుకున్నప్పుడు పైన చల్లుకోవడానికి, అలాగే ఇడ్లీ కాంబినేషన్లో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాదు మనం టిఫిన్స్లోకి మరమరాలు చేసుకుంటాం కదా, దాంట్లోకి వేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే అన్నం సాంబార్ వేసుకొని తింటాం కదా, దాంట్లో యాడ్ చేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ పల్లీల పొడి. ఈ పొడి కోసం టూ కప్స్ పల్లీలు తీసుకుంటున్నాను. వీటిని స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. నేను ఇంతకుముందు కూడా కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలో వీడియో చేశాను. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దాన్ని మీరు స్కిప్ చేయకుండా వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా కలర్ మారే వరకు వేయించుకొని చల్లగా అవ్వడానికి ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
దీంట్లోకి టూ స్పూన్స్ కారం పొడి, one spoon salt, half spoon జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా టేస్ట్ కోసం కొంచెం నిమ్మ ఉప్పు, కొన్ని వెల్లుల్లిపాయలు, హాఫ్ స్పూన్ ధనియాలు. ఇవి పచ్చివే కాబట్టి అలాగే వేసుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. సన్నగా కాకుండా కొంచెం బరుకుగానే వేసుకోవాలి. రొట్టె రైస్కి పర్ఫెక్ట్. అసలు తినేటప్పుడు మధ్యలో పల్లీలు తగులుతుంది, చాలా tasty గా రుచిగా ఉంటుంది. ఈ పొడిని ఇలా బాగా నలిపేస్తే దీంట్లో ఉన్న ఆయిల్ ఉంటుంది కదా, అది బయటికి వచ్చి రుచి అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. సో ఈసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ఈ పల్లీల పొడి రోట్లో దంచుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. వీలైతే అలా ట్రై చేయండి, కుదరని వాళ్ళు ఇలా మిక్సీకి వేసుకోండి. నెక్స్ట్ వన్, నేను రోజు సాంబార్లో ఇంకా కర్రీస్లో రెగ్యులర్గా వాడుకునే సింపుల్గా చేసుకునే ధనియాల పౌడర్. దీనికోసం ధనియాలు ఒక కప్పు తీసుకుంటున్నాను. వీటిని స్టవ్ సిమ్లో ఉంచి చాలా స్లోగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు మంచి సువాసన వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కువగా వేగిన పౌడర్ అనేది కలర్ పర్ఫెక్ట్గా రాదు కాబట్టి స్లోగా వేయించుకోండి. ఇవి వేగిపోయాయి కదా, చల్లారటం కోసం ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అదే ప్యాన్లో టూ స్పూన్స్ జీలకర్ర, కొన్ని మెంతులు, అంటే హాఫ్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఏమాత్రం ఎక్కువ అయినా కూడా పౌడర్ చేదవుతుంది కాబట్టి జాగ్రత్తగా చూసి వేసుకోండి. వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి చల్లారాక ధనియాలను కూడా ఈ జార్లో వేసుకొని సన్నగా అయ్యే విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇది కంటైనర్లో వేయడానికి ముందు కాసేపు చల్లారటం కోసం ఒక ప్లేట్లోకి వేసుకుందాము. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ కలర్ కూడా వచ్చేసింది. మీరు ఏ రెసిపీ చేసుకున్నా సరే, దేంట్లోకైనా సరే ఈ ధనియాల పొడిని యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఉప్పు కారం వేయట్లేదు, ఇలాగే చేసుకోవాలి. ఈ నాలుగు రకాల పొడులలో ఎక్కడ కూడా నేను ఫ్రై చేయట్లేదు, అలాగే ఆయిల్ కూడా యూజ్ చేయట్లేదు కాబట్టి చాలా రోజులు నిల్వ ఉంటాయి. సో ఈ రోజు నా చేసిన ఈ నాలుగు రకాల పొడులు మీకు నచ్చాయి అనుకుంటున్నాను. రోజు పప్పు, కూర, సాంబారు అని రొటీన్ వంటకాలే కాదు, అప్పుడప్పుడు మధ్యలో ఇలా పొళ్ళతో తింటే కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి. మన ఛానల్లో ఉన్న డిఫరెంట్ రెసిపీస్ అన్నింటినీ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మీకు నచ్చిన మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ వస్తాను. అంతవరకు thank you. నమస్తే.